హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ happy Mahashivratri and happy women's day అండి. మార్వలెస్ మామ్స్ ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ టైం కూడా వీడియో పోస్టింగ్ లేట్ అయింది. ఇంటికి చుట్టాలు వచ్చిన్నారండి, దానివల్లే వీడియోస్ చేయలేకపోయాను. నాకు చుట్టాల ముందు వీడియోస్ చేయాలంటే కొంచెం బిడియంగా ఉంటుంది. కొంచెం బాగా టైర్డ్ కూడా అయిపోయాను, అందువల్లే కొంచెం టైం తీసుకున్నాను. నిన్ననే వాళ్ళని ఫ్లైట్ ఎక్కిచ్చేసాము, ఇవాళ ఫ్రీ అయిపోయాము. ఇంకా నేను మహాశివరాత్రి రోజు ఏమేం చేసుకున్నాము, ఎలా చేసుకున్నాము, ఉమన్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వీడియో. శివరాత్రి కాబట్టి మార్నింగే లేసేసి అన్ని పనులు చేసేసుకొని, పచ్చి పూలమాల ఒకటి కట్టేసుకొని, మామిడాకులు మా చెట్లోనే ఉన్నాయి కాబట్టి అవి కూడా తీసుకొని గుమ్మాలకన్నిటికీ కట్టేసుకొని, పసుపు కుంకుమ పెట్టేసుకొని, గడపలకి చక్కగా దీపాలు అవి వెలిగించేసి పెట్టేసుకున్నాను. సూర్యోదయం అవుతూ ఉందనగానే అన్ని పనులు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇంట్లో అభిషేకం అది చేసేసుకొని గుడికి వెళ్దాము అని అనుకున్నాము ఇద్దరము. మా వారు అన్నారు, నువ్వు ఇంట్లో కంప్లీట్ చేసుకో, ఇక్కడ గుళ్ళు అంత తెల్లవారుజామునే తీయరు, లేటుగా ఓపెన్ చేస్తారు, లేటుగానే వెళ్దాంలే అని అన్నారు. నేను శివరాత్రి కదా త్వరగానే తీస్తారేమో అంటే, పర్వాలేదులే నువ్వు అన్నీ కంప్లీట్ చేసుకో అన్నారు. ఇంకా పండగ అంటే ఇంటి చుట్టూ ప్రతి ఏరియా కూడా క్లీన్ చేయించేస్తాను. క్లీన్ చేయించి డస్టింగ్ చేయించేసుకొని నీట్గా పెట్టేసుకుంటాను. తెల్లవారుజామునే ఇంటి చుట్టూరు నీట్గా పెట్టేసుకుంటాను. ఇంకా ఇక్కడ వెనకాల కూడా ఒక తులసమ్మ ఉంది. ఈ తులసి కోటలో కూడా దీపం వెలిగించేసుకొని ఆగ్నేయ దీపం కూడా వెలిగించేసుకుంటాను. ఈ ఆగ్నేయంలో తులసమ్మ ఉంటే చాలా మంచిది. ఆ గోడకి తులసమ్మ ఆకులు తగులుతూ ఉంటే చాలా శ్రేయస్కరం అని చెప్తే అక్కడ కూడా తులసి కోటని పెట్టుకున్నాను. ఇలాగా తులసమ్మ ముందు దీపాలన్నీ వెలిగించేసుకున్నాను. ఎంత కళగా ఉంటుందో దీపం అనేది ఇంటికి ఒక వెలుగునిస్తుంది. అదే మనకు మంచి పాజిటివ్ వైబ్రేషన్ని ఇంట్లోకి తీసుకొని వస్తుంది. తొలి సంధ్య వేళలో తొలి పొద్దు పొడుపులో తెల్లవారే తూర్పులో వినిపించే రాగం భూపాలం, ఎగిరొచ్చే కెరటం సింధూరం. తొలి సంధ్య వేళలో.
ఇలా ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ కొన్ని దీపాలు అయితే వెలిగించేసుకుంటాము. ఈ ఐలాండ్ మీద మాత్రము ఐదు ముఖాల దీపము మార్నింగ్ మార్నింగే వెలిగించేస్తాను. దీని చుట్టూ ఏ పూలు ఉంటే ఆ పూలు పెట్టేస్తాను. ఇలా ఐలాండ్ అంతా క్లీన్ చేయించేసుకొని పాలు పొంగించేసుకుంటాను. ఇంకా పాలు స్టవ్ మీద సిమ్లో పెట్టేసి వచ్చేసి పచ్చి పాలు కొన్ని తీసుకొని ఆ దేవుళ్ళందరికీ అభిషేకం చేసేసుకుంటాను. ఈ అభిషేకం చేసేసుకునేటప్పుడు ముందు మండపం అంతా క్లీన్ చేసేసుకొని దీపాలన్నీ తోమేసుకొని మొత్తం అన్నీ తోముకొని తీసుకొని వచ్చుకొని ఇక్కడ పెట్టేసుకొని అభిషేకం చేసుకుంటాను. అలా దేవుళ్ళకి అభిషేకం చేస్తూ ఉంటే మనసు అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇద్దరం లేసేసి మామిడాకులన్నీ కట్టేసుకొని పచ్చి పూల మాల కూడా గుమ్మానికి కట్టేసుకొని పసుపు కుంకుమ గుమ్మాల దగ్గర పెట్టేసుకొని గుమ్మాల బయట దీపాలన్నీ వెలిగించుకొని వచ్చి ఈ అభిషేకం అది చేసుకుంటాను. ఈరోజు శివరాత్రి కాబట్టి శివునికి మా వారి చేత కూడా అభిషేకం చేపిస్తూ ఉన్నాను. ప్రతి మండే కూడా శివలింగానికి అభిషేకం అయితే కంపల్సరీ చేసుకుంటాము. ఈ శివరాత్రి రోజు మా ముగ్గురు పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ కంట్రీలో వాళ్ళ ప్లేస్లో వాళ్ళ గుడికి వెళ్ళి అభిషేకము పిల్లలతో పాటు వెళ్ళి అందరూ భార్యాభర్త పిల్లలు అందరూ వెళ్ళి అభిషేకం చేసుకొని కంపల్సరీ వస్తారు. మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా మేము మా 5 మందిమి మండే రోజు ఫాస్టింగ్ ఉంటాము. ప్రతి మండే నాన్ వెజ్ కూడా తినము. చాలా శివుని మీద చాలా అపారమైన భక్తి ఉంటుంది మా అందరికీ కూడాను. కాబట్టి మండే రోజు ఒక పవిత్రమైన రోజుగా మేము భావిస్తాము శివునికి. మా పిల్లలైతే కొన్ని సంవత్సరాలు శివరాత్రి రోజు ఫాస్టింగ్ ఉండి జాగారం ఉన్నారు. ఇప్పటికీ ఫాస్టింగ్ అయితే కంపల్సరీ ఉంటారు, పూజలు అన్నీ చేసుకుంటారు. జాగారం అయితే ఎక్కువసేపు ఉండట్లేదు ఈ మధ్యకాలంలో. ఇలా శివునికి అభిషేకం అది చేసేసుకొని విభూది, గంధము, సెంటు రాసేసి కుంకుమ అది పెట్టేసి ఇక్కడ పెట్టేశాను. ఇంతకుముందు ఒక చిన్న శివలింగం ఉండింది, ఆ శివలింగాన్ని కూడా ఇక్కడే పెట్టాను. అప్పుడు ఆ చిన్న శివలింగానికి పూజ చేసుకునేదాన్ని. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే శివరాత్రి నేను చేయడం అండి. ఇంతకుముందు ప్రతి శివరాత్రికి last year, last before year, అంతకుముందు సంవత్సరం 4 సంవత్సరాలు వరుసగా శ్రీశైలంలో ఉండి శివుని గుడిలో జాగారం చేశాము.
కాకపోతే ఇప్పుడు ఆ రష్కి తట్టుకోలేక లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇద్దరం ఉక్కిరి బిక్కిరి అయిపోయాము ఆ జనాలకి. ఇంకెప్పుడు శివరాత్రికి శ్రీశైలం వెళ్ళాలి అనే ప్రోగ్రాము పెట్టుకోకు అని మా వారు స్ట్రిక్ట్గా చెప్పారు. ఇంక అందుకనే నేను వెళ్ళలేదు. ఒక 4 ఇయర్స్ కంటిన్యూగా శ్రీశైలంలో ఉన్నాము. శివరాత్రి రోజు శివుని గుడిలో కూర్చొని జాగారం ఉన్నాము. అది మాకు చాలా పవిత్రంగా అనిపించింది.
శివుడు
విభూది ప్రియుడు కాబట్టి విభూతితోనే అర్చన చేసుకున్నాము ఇద్దరము.
శివ శివ శివయని నిన్ను సేవించిన చేసిన పాపము హరింతువట.
ఇంకా శివరాత్రి రోజు స్పెషల్ పూజలు ఉంటాయి కాబట్టి ఇంకా శివలింగాన్ని ఈ పళ్ళెంలోనే ఉంచేసాము. ఈ పండ్లు, అన్ని రకాల పండ్లు, తాంబూలము నైవేద్యంగా పెట్టేసి భగవంతునికి నైవేద్యం సమర్పించుకున్నాము. పాలు, పండ్లు నైవేద్యం పెట్టేశాను. అలా పూజ అంతా చేసిన తర్వాత దేవుని దగ్గర కూర్చొని అలా చూస్తూ ఉండిపోవాలా అనిపిస్తుంది ఆ కళ అయిన స్వరూపాలని. నిజంగా భగవంతునికి పూజ చేస్తున్నంతసేపు ఆ ప్రపంచంలో ఉన్నట్టే ఉంటుంది. పూజ చేస్తున్నంతసేపు ఒక పవిత్రమైన బంధము, ఒక బాండింగ్ ఉంటుంది. అది చాలా పవిత్రంగా ఉంటుంది.
మా మదర్ అయితే చిన్నప్పటి నుంచి నాతో పూజలు అవి చేయించేది. మా నాన్నకి ఏదన్నా బిజినెస్ సరిగ్గా లేకపోతే పంతులు గారికి చూపిస్తే, మీ అమ్మాయి చేత పూజ చేయించండి తెల్లవారుజామున, మీకు మంచిగా కలిసి వస్తుంది అని చెప్పేవాళ్ళు. అలాగా అమ్మ చేయించేది. అలా అలవాటైపోయింది పూజ అది. అదేనండి తల్లిదండ్రులు, అమ్మ కూడా అయితే చాలా బాగా పూజ చేసేది. తల్లిదండ్రులు నుంచే బిడ్డలకి మంచి గుణగణాలు అనేది
అలవాటు అవుతూ ఉంటాయి.
ఇంకా ఇంట్లో పూజ అంతా అయిన తర్వాత మా కాలనీలో ఉండే శివాలయంకి వెళ్ళాము. ఆ శివాలయంలో స్వామి శివలింగానికి అభిషేకం అది చేయడం అంతా వీడియో అయితే తీయనియరు, ఒక చిన్న వీడియో అలాగా తీసాము. అది మీకు కూడా చూపించాను. ఇంకా అలాగా ఫాస్టింగ్ ఉన్నాము. మా వారికి నేను కాఫీ ఇచ్చాను, నేను కూడా ఒక కప్పు కాఫీ తాగాను. ఇంకా ఈవినింగు లేచి అలా ఒకసారి పూజ మందిరంలో చూసేటప్పటికి సూర్యకిరణాలు 5, 5:30 ఆ టైంలో సూర్యకిరణాలు మా పూజ మందిరంలో అయితే నిండా పడిపోయి ఉన్నాయండి. సూర్యకిరణాలు ఆ వెలుగంతా మా పూజ మందిరం నిండా ఉంది. ఏంటబ్బా పూజ మందిరం ఇలా మెరుస్తుంది అని నేను చూశాను.
చూస్తే అప్పుడు సన్ సెట్టింగ్ మొత్తం అంతా కిటికీలో నుంచి ఆ వెలుతురు మా పూజ మందిరంలో పడింది. నేను ఇప్పుడే చూడడము ఫస్ట్ టైము. సరే అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాను. ఇంతలోకి వీడియో తీసుకుందాము అనే విషయం మర్చిపోయాను. తర్వాత నేను వీడియో తీసుకునేటప్పటికి పక్కకు వచ్చేసాడు సూర్యుడు. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ సూర్యకిరణాలు మన పూజ మందిరంలో పడితే చాలా మంచి సైన్ అని అంటారు. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా స్టేటస్లో కూడా పెట్టుకున్నాను. మన సంతోషాన్ని 10 మందితో పంచుకుంటే భగవంతుడు మంచి బ్లెస్సింగ్స్ ఇస్తాడండి. భగవంతుని బ్లెస్సింగ్స్, మంచి మనసున్న వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు చాలండి. మన వీడియోస్, స్టేటస్లు చూసిన వాళ్ళందరూ చాలామంది ముక్కు తిప్పుకుంటూ, మూతి తిప్పుకుంటూ అవి ఇవి క్రిటిసైజ్ చేసుకుంటూ ఉంటారు. అవన్నీ మనం పట్టించుకోకూడదు. ఎప్పుడు కానీ మన వేలో మనం వెళ్తూ ఉండాలి. మనది మంచి మనసు అయినప్పుడు భగవంతుడు మంచిగా హెల్ప్ చేస్తూనే ఉంటాడు. అలాంటి వాళ్ళ చెడు దృష్టి కూడా మనకు తగలదు.
ఇంకా ఈవినింగు
గబగబా మళ్ళీ అన్ని పనులన్నీ చేసేసుకొని, స్నానం అది చేసి, పూజ అది చేసేసుకొని, మా వారికి ఉపవాస దీక్షని విరమించేలాగా ఖర్జూరం పండు పెట్టాను. ఇలాగా మా చెట్లో పూలు పూసిన పువ్వులన్నీ సాయంత్రం మళ్ళీ కోసుకొని వచ్చి మళ్ళీ దేవుడికి అన్ని దేవుళ్ళ పువ్వులన్నీ వాడిపోయి ఉన్నాయండి. మా చెట్టు పూలే కాబట్టి మళ్ళీ కోసుకొని వచ్చి మళ్ళీ పెట్టేశాను. ఈవినింగ్ అలా పెట్టేసి ఇలా పండ్లు పూలు అన్నీ నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఇంకా మళ్ళీ శివునికి అష్టోత్తరం చదువుకున్నాను. వీడియోలో శివ సహస్రనామ స్తోత్రావళి కూడా పెట్టుకున్నాను. శివునికి సంబంధించిన పాటలన్నీ తెల్లవాదులు మా ఇంట్లో మోగుతూనే ఉన్నాయి. ఈవినింగ్ ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసి మా వారికి కూడా ఇచ్చేసాను. ఇద్దరం కూర్చొని ఫ్రూట్స్ తిన్నాము. ఫ్రూట్స్ తినిన తర్వాత మా వారు కొంచెం బాగా వీక్ అనిపించారు నాకు. ఏమన్నా టిఫిన్ చేసి పెట్టనా అండి అని అడిగితే వద్దులే ఉంటాను అని అన్నారు. ఓకే అని చెప్పేశాను. మా వారు శివరాత్రి రోజు, కార్తీక పౌర్ణమి రోజు ఫుల్గా ఫాస్టింగ్ ఉంటారు. నేనైతే ఏ పూజ చేసినా, ఏ మంచి పని చేసినా దానిలో మా వారికి కూడా కొంత భాగము భగవంతుడు ప్రసాదించాలి అని కోరుకుంటాను. అలానే చేయిస్తూ ఉంటానండి. నేను నాకంటే ఎక్కువ మా వారి గురించే ప్రార్థన చేస్తాను. ఆయనకే మంచి జరగాలి అని కోరుకుంటూ ఉంటాను.
ఇంకా ఇక్కడితో పూజలు ఉపవాసం అంతా అయిపోయింది. ఇంకా లింగోద్భవం అప్పుడు ఇంకా మళ్ళీ పూజ చేసేసుకొని దీపాల నిండా నూనె పోసేసి ఆ నూనె తెల్లవాదులు వెలిగేలాగా అన్ని చోట్ల ఉంచేస్తాను. ఇంక ఇవాళ మదర్స్ డే కాబట్టి మా వదిన గారు, మా పాప వాళ్ళ అత్తగారు ఈమె వైజాగ్ నుంచి అమెరికా వెళ్ళడానికి ఇక్కడికి వచ్చారు. మేము ఆవిడ్ని ఒక 2 డేస్ తర్వాత ఫ్లైట్ ఎక్కించాలి. ఇంకా సరే ఇద్దరం లేడీస్ ఉన్నాం కదా, ఉమెన్స్ డే కేక్ తీసుకొని వస్తాను అని చెప్పేసి మా వారు ఎవ్రీ ఇయర్ తీసుకొస్తారు ఉమెన్స్ డేకి మాత్రము. మేము బయట చేసుకున్నా కానీ నాతో అయితే ఒక కేక్ అయితే కట్ చేపిస్తారు. ఇంకా సరే నేను వదిన ఇద్దరం కలిసి కేక్ కట్ చేసాము. హ్యాపీ ఉమెన్స్ డే అని గ్రీటింగ్స్ చెప్పుకున్నాము ఒకరికొకరము. మా వదిన గారి చేత కేక్ కట్ చేయించాలని ఆవిడైతే ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు ఇంత ఏజ్ వచ్చినా కానీ ఆమె ఎప్పుడు మదర్స్ డేకి నేనైతే కేక్ కట్ చేయలేదండి అని అన్నారు. కట్ చేయలేదు కూడా. నేనైతే ప్రతిదానికి మ్యారేజ్ డేకి, బర్త్డేలకి, ఇలా ఉమెన్స్ డేలకి ప్రతి డేకి కేక్ కట్ చేసుకుంటూ ఉంటాం కదా, అదేం గొప్ప కాదు. వదిన గారి చేత కేక్ కట్ చేయించాలని నాకు చాలా కోరికగా ఉండింది. ఆ కోరిక అలా నెరవేరిపోయింది. ఇంకా మా వారు ఉమెన్స్ డే గురించి నన్ను బాగా మెచ్చుకుంటూ పొగుడుతూ మా వారు కూడా కేక్ తినిపించారు. ఇంకా మా వారికైతే నేనంటే ప్రాణము, పంచ ప్రాణాలని కూడా చెప్పొచ్చు. నాకు అంతేనండి ఆయనంటే. అందుకని మా ఇద్దరి స్నేహ బంధము, ప్రేమ బంధము, వివాహ బంధము అలా ఉంటుంది కాబట్టి మా ఇద్దరికి మేమే లోకంగా ఉంటాము. ఇంకా మేము 2 o'clock దాకా ఉన్నానండి. మా వారైతే బాగా వీక్ అయిపోయి ఉండలేకపోయారు జాగరణ. ఇంకా నేను 2 o'clock వరకు ఉండి నేను కూడా ఒక కునుకు తీశాను. ఇంకా మార్నింగ్ అయితే మా మేడ్ రానని చెప్పేసింది. ఇంకా నేనే లేచి వాకిట్లో ముగ్గు అది వేసేసుకొని స్నానం చేసి అన్నీ మేడ్ చేసే పనులన్నీ మొత్తం నేను కంప్లీట్ చేసేసుకొని ఇంకా మళ్ళీ ఇద్దరం స్నానాలు చేసేసి అభిషేకం చేసేసుకున్నాము.
బ్రహ్మమురారిసురార్చిత లింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత అలంకరణ చేసేసుకొని భగవంతునికి కొబ్బరికాయ కొట్టేసుకొని అష్టోత్తరం చదివేసుకొని కొబ్బరికాయ కొట్టేసి మంగళహారతి సమర్పించుకున్నాము. ఇంటికి దీపం ఇల్లాలేనండి. ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఒడిదుడుకులు వచ్చినా, కలతలు కన్నీళ్ళు వచ్చినా కుంగిపోకుండా, మనోధైర్యాన్ని కోల్పోకుండా స్థిరంగా ఉండి, నిలకడగా ఉండి, మంచి మనసుతో మనము చేసే ప్రతి పనిని భగవంతుడు గమనిస్తూ ఉంటాడు. మనకు మంచి భవిష్యత్తుని, మంచి జీవితాన్ని ఇస్తాడు.
ఇంటిని తీర్చిదిద్దేది ఇల్లాలేనండి. ఇంకా మా వారిని వంట చేసేస్తానండి, భోంచేస్తారా అంటే, భోజనం ఇప్పుడు వద్దు, భోజనం టైంకి భోజనం చేస్తాము, బ్రేక్ఫాస్ట్ చేసేస్తాము అని అన్నారు. ఇంకా ఉప్మా చేసి కొబ్బరి చట్నీ చేశాను. ఇంకా వదిన, నేను, మా వారు ముగ్గురం కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేసేసాము.
అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా, అపురూపమైనదమ్మ ఆడజన్మ.
ఓకే అండి, మార్వలెస్ మామ్స్ ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.